జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్టేషన్తో ఉన్నాడు. ఆయన ఇంకా డైజెస్ట్ కావట్లా, ఇంకా నేను నూట యాభై ఒక్క సీట్లో ఉన్నాననే ఒక భ్రమలో ఉన్నాడు. అవన్నీ పోయి తిరగబడిపోయి మా అధ్యక్షుడు PawanKalyan గారు అన్నట్టు ఆ మధ్యలో ఐదు పోయి రెండు ఒకట్లే మిగిలినాయి మీకు. ముందులో అది గమనించండి. మీరు యథార్థంలో బ్రతకడం జీవించమని చెప్తాను. దేనికంటే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి ఒక భవిష్యత్తుని నువ్వు తీసేసావు. ఒక రాష్ట్రం అంతా కూడా అధోగతి పాలైపోయింది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పునర్నిర్మా పునర్నిర్మాణం చేస్తాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఏదైతే విభజన జరిగిందో ఆ రోజున జరిగిన లాస్ కంటే మీరు ఈ రోజున రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య చేసిన డ్యామేజ్ ఎక్కువ. ఎందుకంటే యువతకు ఉపాధి లేదు. మీరు ఎంతసేపటికి ఆ లిక్కర్ అమ్ముకోవటం, ఇసుక అమ్ముకోవటంతో సరిపోయింది. కానీ ప్రజలకి ఏం కావాలి, ప్రజల భవిష్యత్తు ఇక్కడ చాలామంది రైతులు ఇదంతా చాలామంది అధోగతి పాలయ్యారు. ఈ రోజున మా ప్రభుత్వం వచ్చినా, కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏదైతే అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కానీ, దానికి సపోర్ట్గా PawanKalyan గారు తన బాధ్యతలు ఎంత ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నారంటే ఈ రోజున నిరంతరం ప్రజలకు ఏం చేయాలి, మనం ఏం మిస్ అయ్యాం, మన ఆంధ్ర రాష్ట్రాన్ని రాబోయే రోజుల్లో ఒక విజనరీగా రాష్ట్రంలో కాదు ఒక ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలి, దానికి ఒక కంకణం కట్టుకొని తను పదవులు కాదు ముఖ్యం, పదిహేను సంవత్సరాలు ఈ కూటమి బలంగా ఉంటేనే ప్రజలకి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో PawanKalyan గారు ఈ రోజున మాట్లాడుతూ ఉంటే మీకు ఏమైనా కళ్ళు దుబ్బాయి అనిపిస్తుంది మాకు. ఎందుకంటే మీరు ఇంకా అదే భ్రమలో ఉన్నారు. ఆ భ్రమలోనే మీరు మీ నాయకులు, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు మీరు ఏదైతే ప్రజలకు కీడు చేసి చట్ట ప్రకారం ఇబ్బందులు అవుతా ఉందో ఒక్కొక్కళ్ళు లోపలికి వెళ్ళిపోతా ఉన్నారు. మీకు ఒక ప్రెస్టేషన్ అయిపోయింది. చివరికి మీ వంతు ఎప్పుడు వస్తుందో అనేది మీకు భయం వేస్తూ ఉంది. దయచేసి ఇలాంటి అపోహలు కనొద్దు. PawanKalyan గారిని మాట్లాడే అర్హత అది మీకు లేదు.